Hello guys, అందరికీ నమస్తే అండి. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి, మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? మరి చూద్దాం ఈరోజు యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూసేద్దాం. మీకు కనుక వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకా చాలామందికి చేరే ఛాన్స్ అనేది ఉంటుంది ఈ మెసేజెస్ అనేది. కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూసుకోవచ్చు. కానీ ఇది జనరల్ రీడింగ్, దయచేసి అది మాత్రం గమనించండి. The chariot అండి. ఇక్కడ నాకు తెలిసి మీ పర్సన్ తన పేషెన్స్, తన ఓపిక అనేది నశించిపోయింది. అంటే మీకు దూరంగా ఉండడం, ఈ పర్సన్ తను ఇట్లా ఎలా అంటే బిగబట్టుకొని ఉంచడం అనమాట. నేను ఇలాగే ఉండాలి, ఈ పర్సన్కి దూరంగానే ఉండాలి, ఈ పర్సన్ లైఫ్లోకి వెళ్ళకూడదు, తనని దూరం పెట్టాలి. సో ఈ పర్సన్ లైఫ్లోకి వెళ్తే తనకి ప్రాబ్లం, నాకు ప్రాబ్లం అవుతుంది. అండ్ ఈ రిలేషన్ మేబీ ఫ్యూచర్లో ఎలా ఉంటుందో ఏమో అనే భయంతో ఈ పర్సన్ తను చాలా పేషెన్స్గా అండ్ ఊపిరి బిగబట్టుకొని ఉంటారు కదా, అలాగనమాట. ఈ పర్సన్ అలా మిమ్మల్ని తను దూరం పెట్టాలి అని పర్సన్ అనుకున్నారు. కానీ ఇక్కడ తనకు అసాధ్యం అనేది ఈ పర్సన్కి అర్థమైంది. కాబట్టి తను ఏంటిదంటే ఇప్పుడు ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి అనే ఇంటెన్షన్లో తను ఉన్నారండి. ప్రజెంట్ ఈ పర్సన్ లైఫ్లో మేబీ ఎవరితో అయినా ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతూ ఉండొచ్చు. ఈ పర్సన్ మీరు ఎలాంటి రిలేషన్షిప్తో అయితే డీల్ అవుతున్నారో ఆ పర్సన్ లైఫ్లో ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ అనేది జరుగుతున్నాయి. తన ఓపిక అనేది నశించిపోయింది. ఈ పర్సన్ తను వేరే వారి అంటే తన లైఫ్లో ఉన్నవారి గురించి పర్సన్ తను చాలా కష్టపడ్డారు అండ్ చాలా ఓపికగా తను వెయిట్ చేశారు. ఈ పర్సన్ వారి గురించి పర్సన్ చాలా చేసి ఉన్నారనమాట. కానీ వారి పర్సన్ని అర్థం చేసుకోలేదు. సో ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు తను ఏదైతే హోల్డ్ చేసుకున్నారో తన ఓపిక కానీ తన ఫీలింగ్స్ కానీ అదంతా ఈ పర్సన్ మీతో మేబీ మీ ముందుకు వచ్చి తను ఓపెన్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మీతో చెప్పాలి అని పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, అతి తొందరలోనే రాబోతున్నారండి పర్సన్.
తన లైఫ్లో తనకి చాలా బర్డెన్ అండ్ ఇరిటేషన్, హ్యాపీనెస్ లేకపోవడము, టెన్షన్ ఇదంతా ఉంటుందన్నమాట. ఆ కాస్త టైం అండ్ మనశ్శాంతి అనేది మీ పర్సన్కి మీ దగ్గర దొరుకుతుంది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, the hanged man ఆలోచిస్తున్నారు, చాలా ఆలోచిస్తున్నారు. ఇక్కడ తన లైఫ్లో తను ప్రజెంట్ ఏంటిదంటే పర్సన్ లైఫ్లో డార్క్నెస్ అనేది ఎక్కువ ఉందండి. అంటే చీకటిలో తను కూరుకుపోవడం, మేబీ థర్డ్ పర్సన్ విషయంలో కూడా కావచ్చు. పర్సన్ డే టు డే తన లైఫ్ అనేది స్పాయిల్ అయిపోవడం అండ్ తన లైఫ్లో తన లైఫ్లో సన్ అనేది లేదు అని పర్సన్ అనుకోవడము, అండ్ తన లైఫ్లో హ్యాపీనెస్ లేదు అని పర్సన్ అనుకోవడము. అండ్ ఈ పర్సన్ చూడండి, తను ఒక లైమ్ లైట్లో ఉండాలి. తన లైఫ్ ఇక్కడ స్టార్ ఎలా ఉంటుందో అలా తను వెలుగుతూ ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని పర్సన్ తన ఆశ అనమాట. కానీ తన లైఫ్లో ఇక్కడ తను డే టు డే ఎలా అంటే మృగంలాగా మారిపోతున్నారు. అంటే తన లైఫ్ అనేది ఆ విధంగా తనని ఇరిటేషన్ పెట్టేవారు తన లైఫ్లో ఉండడం వలన. ఓకే, తను తన ఓపిక అంతా నశించిపోతుంది. చాలా గట్టిగా అరవడము, గొడవలు జరగడము అండ్ ఇలాంటిది తన లైఫ్లో జరుగుతుందన్నమాట. ఈ పర్సన్ ఇప్పుడు ఏంటిదంటే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. ఈ డార్క్నెస్ అనేది తన లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలి, సన్ రావాలి. అది ఎలా పాసిబుల్ అవుతుంది? మీ లైఫ్లో వస్తే అవుతుందా? మీరు తనని నమ్ముతారా? లేదా తను వేరే స్టెప్ ఏదైనా తీసుకోవాలా? ఈ పర్సన్కి మీ మీద ఫ్యాషన్ కూడా ఉంది. ఓకే, ఈ పర్సన్ మీరు కొంతమంది అండి, మీరు మీ పర్సన్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తా కూడా ఉండొచ్చు అనమాట. డిపార్ట్మెంట్ అనేది సేమ్ ఒకటే ఉంటుంది. ఇక్కడ ఈ పర్సన్కి మీరు చాలా తెలివైన వారు అని ఈ పర్సన్కి అర్థమైందండి. మీ పర్సన్ ఏంటిదంటే తన సొసైటీలో మంచి పేరుగల పర్సన్ అయి ఉంటారు, లేదా సో కొంతమందికి ఒకటే ఆఫీస్లో వర్క్ చేయడము అండ్ కొంతమందికి ఈ పర్సన్ బాస్ కెడర్లో కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, సో పర్సన్ ఈగో వలన మిమ్మల్ని దూరం పెట్టి ఉంటే ఇప్పుడు ఏంటిదో మీరు అంటే మీరేంటిదో మీ పర్సన్ని చూపిస్తున్నారు. అంటే మీరు పూర్తిగా సైలెంట్ అయిపోయారు అండ్ స్పిరిచువాలిటీగా మీరు ఎదుగుతున్నారు. మీరు అందంగా రెడీ అవ్వడం కానీ, మీ మీద మీరు ఫోకస్ చేయడం కానీ, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయడం కానీ, అండ్ కొత్త ఫ్రెండ్స్కి మీరు మీ లైఫ్లో ఇన్వైట్ చేయడము, అంటే కొత్త ఫ్రెండ్స్ అనేది మీ లైఫ్లో రావడం, ఈ పర్సన్ని మర్చిపోవడానికి మీరు చాలామంది ట్రై చేస్తూ ఉండడం కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు ఈ పర్సన్.
జడ్జ్మెంట్. ఇక్కడేమో డెవిల్ కార్డ్ వచ్చింది. మీ పర్సన్ లైఫ్లో మేబీ థర్డ్ పర్సన్ ఎవరో ఉన్నారండి. మేబీ మీ పర్సన్ ఆల్రెడీ తను కమిటెడ్ పర్సన్ కూడా ఉంటారనమాట. అంటే తను సమ్ మ్యారేజ్ అయిన పర్సన్. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఏంటిదంటే తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. అండ్ ఆ రెస్పాన్సిబిలిటీస్ని ఈ పర్సన్ తప్పించుకోలేదు, తప్పించుకోలేరు. అండ్ తను తప్పించుకున్న సొసైటీలో తనకి బ్యాడ్ నేమ్ వస్తుంది అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట, ఆలోచిస్తున్నారనమాట. అందుకని ఈ పర్సన్ తన ఊపిరంతా బిగబట్టుకొని ఉండడం, అంటే తను ఎప్పుడు వారి గురించి ఆలోచించడము అండ్ వారి ఫ్యామిలీస్ గురించి, ఈ పర్సన్ వారి గురించి ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టడం కూడా చేసి ఉంటారనమాట. ఓకే, మీరు చాలామంది అండి మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండాలి, లేదా మీరైనా మ్యారీడే ఉండాలన్నమాట. ఓకే, మీ లైఫ్లో మేబీ మీకు హ్యాపీనెస్ లేదు, అందుకని మీరు మీ పర్సన్కి మీరు కనెక్ట్ అయ్యారనమాట. ఓకే, ఈ పర్సన్ మీ విషయంలో ఏదో నిర్ణయం అయితే తీసుకోవాలనుకుంటున్నారనమాట. అది ఏం జరిగితే అది జరుగుతుంది, సో నిర్ణయం అయితే తీసుకోవాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, తన లైఫ్లో ఆప్షన్స్ ఉన్నాయండి. పర్సన్ లైఫ్లో జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు. తన మైండ్లో ఎలా ఉందంటే అన్ని ప్రాబ్లమ్స్ అనేది చాలా ఉన్నాయన్నమాట ఈ పర్సన్ లైఫ్లో. సో ఈ పర్సన్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎలా ఎలా సాల్వ్ చేయాలి అండ్ తను తన లైఫ్లో తను ఎలా ముందుకెళ్ళాలి అండ్ ఈ పర్సన్ తన మనసు అనేది ఇక్కడ మీ వైపు తనకి ఉంది. మీకు తను జడ్జ్మెంట్ చేయలేదు, జస్టిస్ అనేది ఈ పర్సన్ మీకు చేయలేదు, ఏ విధంలో కూడా ఈ పర్సన్ మీకు చేయలేదు అని తనకు తను చాలా మూర్ఖంగా కూడా మీ విషయంలో తను ప్రవర్తించారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ప్రజెంట్ మీరు కూడా చాలా మంది సైలెంట్ అయిపోయినట్టున్నారు. సో ఈ పర్సన్ ఇక్కడ తన చుట్టూ ఏదైతే నెగటివ్ పీపుల్స్ ఉన్నారో అదంతా వారిని తప్పించుకొని పర్సన్ మీ లైఫ్లో రావాలి, హ్యాపీ లైఫ్ అనేది మీతో ఉంటుంది అని పర్సన్ మనసుకి తెలుసు. కానీ కొన్ని society problem or family problem లాంటిది ఉందండి పర్సన్ లైఫ్లో. ఓకే, వాటితోనే ఈ పర్సన్ పోరాడుతున్నారనమాట. మీరు చాలామంది ఏంటిదంటే తన కర్మని తనకి వదిలేశారు ఈ పర్సన్ని అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే సైలెంట్ అయిపోయారు, ఏది జరిగితే అదే జరుగుతుంది. సో ఎఫర్ట్స్ పెట్టింది చాలు, ఈ పర్సన్ చేసేసింది చాలు, తనని బతిమిలాడింది చాలు, తనని మేబీ ఈ పర్సన్ తన ఇన్మెచ్యూరిటీ వలన ఈ పర్సన్ మిమ్మల్ని చాలా విధాలుగా హార్ట్ బ్రేక్ చేసి ఉంటారు, బాధ పెట్టి ఉంటారు. మేబీ మీరు ఊరికనే మీ నెంబర్ని బ్లాక్లో పెట్టుకోవడం, మళ్ళీ అన్బ్లాక్ చేయడం, అలాంటి ఇన్మెచ్యూరిటీ పనులు అనమాట తనది. ఓకే, కానీ మీరు అన్ని విషయాలలో తనని క్షమించారు. కానీ పర్సన్ మిమ్మల్ని ఏ విధంలో కూడా తను అర్థం చేసుకోలేదు అన్నట్టుగా మీరు చాలామంది సైలెంట్ అయిపోయారు. తన కర్మకి తనని వదిలేశారు. మేబీ తను నిజంగా ట్రూగా లవ్ చేస్తే తనే తిరిగి వస్తారు అనే నమ్మకంతో మీరు ఉన్నారనమాట ప్రజెంట్. ఓకే, తనని చేసేయాలి, బతిమిలాడాలి అదంతా మీరు మర్చిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీకు తను మళ్ళీ తిరిగి వస్తారు అనే నమ్మకం కూడా మీకు చాలా మందికి ఉందండి. కానీ మీరు ఏదైతే నమ్ముతున్నారో, మీరు ఏదైతే మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అది డెఫినెట్లీ జరుగుతుందన్నమాట. Okay, Four of Pentacles, Page of Pentacles అనమాట. ఇక్కడ మీరు ఒక క్వీన్ లాగా ఉన్నారండి. మీ పర్సన్ మీకు ఏదో ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటిదంటే మీరు మర్చిపోవడానికి చాలా మంది ట్రై చేస్తూ ఉన్నారనమాట. మీరు సేఫ్గా ఉండాలి, ఈ పర్సన్ విషయంలో మీరు దిగింది చాలు, తన విషయంలో ప్రతిసారి మీరే దిగడం, దాని వలన ఏంటంటే మీ మీద మీకే చిరాకు రావడం. అరే పర్సన్ గురించి ఏంటిది, మీకు మీరే పూర్తిగా దిగిపోతున్నారు, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం, మిమ్మల్ని మీరు తక్కువగా చూపించుకోవడం, ఇంకా దానికి పులి స్టాప్ అనేది పెట్టాలని మీరు డిసైడ్ అయిపోయారనమాట. ఆ విషయం మీ పర్సన్కి అర్థమవుతుంది. అండ్ మీలో ఇక్కడ ఒక పర్సన్ చూడండి, తను చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా ధైర్యంగా ఉన్నారు, ఇక్కడ కొత్తగా రెడీ అవుతున్నారు. సెల్ఫ్ లవ్ అనేది ఈ పర్సన్ తను క్రియేట్ చేసుకున్నారనమాట. సెల్ఫ్ లవ్లో ఉండాలి అండ్ హ్యాపీగా ఉండాలి అండ్ తనని తను ప్రొటెక్ట్ చేసుకోవాలి అండ్ ఎవరు తనని తక్కువ చేసి మాట్లాడడానికి ఇష్టం చూపించరనమాట. ఓకే, ఒక్కరు మీ విషయంలో మాత్రమే పర్సన్, మేబీ మీరు ఈ పర్సన్ విషయంలో మాత్రమే మీరు దిగి ఉన్నారనమాట. కానీ ఇక మీదట ఈ పర్సన్కి కూడా మీరు అలాంటి ఛాన్స్ అనేది ఇవ్వడానికి మీరు ఇష్టం చూపించడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ పర్సన్ నాకైతే మ్యారీడ్ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుందండి. తను ఆల్రెడీ కమిటెడ్ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. Seven of wands, me person మీ మీద తను చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు. మీరేమో తనని దూరం పెట్టడానికి మీరు ట్రై చేస్తున్నారు. ఎందుకంటే తన విషయంలో మీరు ఆల్రెడీ హర్ట్ అయ్యారు, బాధపడ్డారు, మోసం చేశారు ఈ పర్సన్ మిమ్మల్ని నమ్మించి గొంతు కోయడం, నమ్మక ద్రోహం చేయడం, బీట్రేల్ చాలా చేశారు ఈ పర్సన్. ముందు ఒకలా వెనకలు ఇంకోలాగా ప్రవర్తించడము, అంటే మీరు దగ్గరకు ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడడం, మీరు దూరంగా వెళ్ళిపోయిన తర్వాత ఇంకో మాట మాట్లాడడం. ఈ పర్సన్ మీరు చాలా అబ్జర్వ్ చేసినట్టున్నారు. కాబట్టి మీరు చాలా మంది ఇక్కడ ఈ రోజు రీడింగ్ ప్రకారం మీరు చాలా మంది హర్ట్ అయ్యారు ఈ పర్సన్ విషయంలో. కాబట్టి మీరు మీ చుట్టూ ఒక సర్కిల్ పెట్టుకొని సో మీరు సేఫ్గా ఉండాలి, ప్రొటెక్ట్గా ఉండాలి అని మీరు ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ ఏంటిదంటే మీరు అలా ఉండడం ఈ పర్సన్ సహించలేకపోతున్నారని చెప్పొచ్చు. అంటే ఈ పర్సన్ తను చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు. అండ్ ఈ పర్సన్ దూరం పెడుతున్నారు. అండ్ తనకి నా మీద నమ్మకం లేదు. ఈ విధంగా ఈ పర్సన్ మేబీ తను అంత తను నన్ను నమ్మడం లేదు. అండ్ నా మీద ఈ పర్సన్కి ప్రేమ అనేది తను చంపుకుంటున్నారు. ఎమోషనల్లీ తను హర్ట్ అయ్యారు కాబట్టి తను దూరం అవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్ని మళ్ళీ ఎలా నా గ్రిప్లోకి తెచ్చుకోవాలి, ఈ పర్సన్ని ఎలా గాలవేయాలి అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. మీ విషయంలో ఆలోచించి ఆలోచించి పర్సన్కి తలపోటు రావడం, హెడేక్ అనేది చాలా ఉందన్నమాట ఈ పర్సన్కి. తన లైఫ్లో ప్రాబ్లమ్స్, ఇటు మీరు. సో ఈ పర్సన్ మేబీ చాలా సఫర్ అవుతూ ఉండొచ్చు. తనకి ఎలాంటి దారి దొరకడం లేదండి తన లైఫ్లో. మేబీ చాలా ప్రాబ్లమ్స్ ఉండడం, ఇటు మీరు దూరం అవుతున్నారు, తన లైఫ్లో ఉన్నవారు తనకి నచ్చడం లేదు. మేబీ థర్డ్ పర్సనా, రొమాంటిక్ థర్డ్ పర్సనా, ఇంకా what ever ఎవరైనా ఉండొచ్చు. వారి విషయంలో ఈ పర్సన్ హ్యాపీనెస్ అనేది లేదు, మనశ్శాంతి లేదు. అండ్ ఇక్కడ వారి గురించి పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టున్నారు. ఇదంతా కనిపిస్తుంది అనమాట. Okay, king of swords. Okay, నీ ఎనర్జీలో నువ్వు ఉంటావా, ఎలా నా లైఫ్లో రావో నేను చూస్తా, నేను యాక్షన్ తీసుకుంటా ఇప్పుడు చూడు. నీ లైఫ్లో రావడానికి, నేను నా గ్రిప్లోకి తెచ్చుకోవడానికి నేను డెఫినెట్లీ నేను నా వంతు ప్రయత్నం నేను చేస్తాను అని పర్సన్ అంటున్నారనమాట. ఇక్కడ మిమ్మల్ని తను చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారు. ఈ పర్సన్ ఏంటిదంటే తను నైట్ అంతా సరిగ్గా నిద్రపోవడం లేదు, చాలా సఫర్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. సీరియస్గా ఈ రిలేషన్ మీద ఈ పర్సన్ వర్క్ చేయాలి అనుకుంటున్నారండి. ఎవరు అడ్డొచ్చినా సరే, మేబీ తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారా, మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారా, ఈ పర్సన్ చాలా సీరియస్గా ఈ కనెక్షన్ మీద తను వర్క్ చేయాలి అనే పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, మీ ఎనర్జీ అనేది మీరు దాటడం లేదు. సో హర్ట్ అయ్యారు కాబట్టి, ఈ కనెక్షన్లో మీరు హర్ట్ అయ్యారు కాబట్టి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ విషయంలో మీరు చాలామంది ఇంకా మోసపోవడం కానీ, హార్ట్ బ్రేక్ అవ్వడం కానీ, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం ఇదంతా చేశారు కదా. కాబట్టి ఇక మీదట ఏంటిదంటే మీ ఎనర్జీలో మీరు ఉండాలి అని మీరు అనుకుంటున్నారనమాట. మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ ఇక్కడ ఏంటిదంటే మీ energy level day to day improve అవుతుంది. అందుకని ఈ పర్సన్ తన ఫేస్లో చూడండి సీరియస్నెస్ అండ్ ఏదో పొడగొట్టుకున్నాను అనే దిగులు, టెన్షన్ అలాంటిది ఈ పర్సన్ లైఫ్లో కనిపిస్తుంది అనమాట. ఓకే, Eight of cups. ఈ పర్సన్ విషయంలో మీరు చాలామంది విసిగిపోయినట్టున్నారు. ఇక్కడ మీరు ఒక క్వీన్ లాంటి వారు. సో ఈ పర్సన్ విషయంలో చూడండి, ఈ పర్సన్ తన డ్రెస్సింగ్ మీద తనకు ఫోకస్ లేదు, తన హెయిర్ మీద లేదు, తన బాడీ మీద తనకు లేదు. ఎప్పుడూ అదో టెన్షన్. ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చాక టెన్షన్ పడుతూ ఉండడం, హ్యాపీనెస్ అనేది లేదు, మీ ఫేస్లో ఏదో తెలియని బాధ ఎప్పుడు మిమ్మల్ని వెంటాడుతూ ఉండడం, అలాంటిది కూడా జరిగి ఉంటుంది. సో పర్సన్ విషయంలో మీరు చాలామంది ఇప్పుడు ఏంటిదంటే ఆ కనెక్షన్ నాకు అవసరం లేదు, సో ఈ కనెక్షన్ నుంచి మీరు బయటకు వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ నుంచి తను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఏంటిది, మీరు ఎలా ఉన్నారు, ఈ కనెక్షన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారా లేదా తన గురించి వెయిట్ చేస్తున్నారా, ఈ పర్సన్ ఇదంతా తను అబ్జర్వ్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ మీరు ప్రజెంట్ చాలా స్టార్ లాగా ఉన్నారు. అండ్ మీరు ఇక్కడ ఏదైనా కొత్త కోర్సెస్ లాంటిది కూడా మీరు నేర్చుకుంటూ ఉండొచ్చు, లేదా న్యూ జాబ్ లాంటిది మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. మీరు ఏదైనా విషయంలో మేబీ జాబ్ విషయంలో సఫర్ అవుతున్నారంటే మీకు జాబ్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మేబీ లాంగ్ డిస్టెన్స్ నుంచి రావచ్చు జాబ్. ఓకే ఓకే ఇదంతా ఎవరు ఆలోచిస్తున్నారంటే మీ పాస్ట్ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా తలుచుకుంటున్నారు. మేబీ మీకు మీతో ఉన్న తన మెమొరీస్ are music and ఏదైనా ప్లేస్కి వెళ్తే ఆ ప్లేసెస్ అంతా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ తన లైఫ్లో తను చాలా సాడ్గా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. సో టెన్షన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తనకి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఫినాన్షియల్గా కూడా ఏదైనా లాస్ అనేది తను ఫేస్ చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఏదో రిలేషన్షిప్లో కూడా ఈ పర్సన్ మేబీ తన మీద బ్లాక్ మ్యాజిక్ లాంటిది జరిగి ఉంటుంది. సో ఈ పర్సన్ అక్కడ స్టక్ అయిపోవడము, వారి నుంచి పర్సన్ తప్పించుకొని మీ లైఫ్లో రావాలి అనుకున్నా తనకు అదంతా చాలా బర్డెన్ అనిపిస్తుంది. అండ్ అంత ఈజీ కూడా ఈ పర్సన్కి అనిపించడం లేదనమాట. అదంతా చాలా టఫ్ సైకిల్. సో ఇదంతా తను ఎలా ఫేస్ చేయగలరు, తనకి సపోర్ట్గా నిలబడేవారు తన లైఫ్లో లేరు, ఇక్కడ మీరు కూడా ఈ పర్సన్ని దూరం పెట్టేశారు అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. చాలా సాడ్గా ఉన్నారండి పర్సన్. అండ్ ఈ పర్సన్ ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. అండ్ జ్ఞాపకాలు మీతో ఏదైతే ఉంటుందో మేబీ ఇక్కడ six years or seven years eight years అలా కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, మీ రిలేషన్షిప్ మీ పాస్ట్ పర్సనే మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ న్యూ పర్సన్ లాంటిది ఎవరు కనిపించడం లేదు. ఇదంతా మీ పాస్ట్ పర్సనే మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే, మూన్ కార్డ్, ప్రాబ్లమ్స్, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నట్టున్నాయి పర్సన్కి. అండ్ తను నమ్మిన వారు మేబీ ఏదైనా కనెక్షన్లో ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా తను వేరే పర్సన్ని చూస్ చేసుకున్నారంటే ఈ పర్సన్ తను మేబీ ఏదో బీట్రేల్కి గురవ్వడం, మేబీ నమ్మక ద్రోహానికి ఈ పర్సన్ గురైనట్టుగా చూపిస్తుంది అనమాట. అక్కడ నుంచి పర్సన్కి ఎలా రావాలి అని పర్సన్కి అర్థం కావడం లేదు. నేను ఇందాకే చెప్పాను కదా, ఇక్కడ ఒక పర్సన్ తను ఇక్కడ తన ముందు సముద్రం ఉంది, అక్కడ తను ఎలా దాటుకొని రావాలి అని పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. ఓకే, అక్కడ తనకి బోట్ లాంటిది ఏమీ కనిపించడం లేదు. సో ఎలా రావాలి అన్నట్టుగానే ఆలోచిస్తున్నారు. అండ్ ఎవరి సహాయం కానీ సపోర్ట్ కానీ తనకి దొరకడం లేదు. ఈ పర్సన్కి ప్రజెంట్ మీ జ్ఞాపకాలు, మీతో ఉన్న మెమొరీస్ అనేది తనని చాలా వెంటాడుతుంది అన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ లాంటిది పర్సన్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు. మేబీ మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారు అనుకోండి, ఫ్యామిలీ విషయాలు చాలా ఉంటాయి. ఆ విషయంలో కూడా ఈ పర్సన్కి చాలా గొడవలు జరుగుతూ ఉండడం, కొంతమందికి మీకు సంబంధించిన విషయాలు ఇంట్లో వారికి కూడా తెలిసి మేబీ ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టుకోవడమా, లేదా ఇంట్లో వారితో తన మాట పడడమా ఏదో జరిగింది. అందుకని ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మళ్ళీ పర్సన్ ఇక్కడ తన లైఫ్లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అదంతా ఫేస్ చేసుకుని పర్సన్ మేబీ లవబుల్గా మాట్లాడి అండ్ మిమ్మల్ని మళ్ళీ తన గ్రిప్లోకి తెచ్చుకోవాలి అనే ఇంటెన్షన్ కూడా ఈ పర్సన్కి ఉంది. మేబీ మీరు మేబీ పర్సన్ మీతో ఆ విధంగా స్వీట్గా మాట్లాడితే మీరు తనని నమ్ముతారు అనే ఇంటెన్షన్ అండ్ ఆ నమ్మకం కూడా ఈ పర్సన్కి మీ మీద ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మరి మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? యూనివర్సల్ మెసేజ్ ఏంటి మీకోసం? ఓకే అండి, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ soulmate and me past life connection already మీరు ఆ పర్సన్తోనే మీరు మేబీ సపరేషన్లో ఉండొచ్చు. ఇక్కడ సపరేషన్ లాంటిది చూపిస్తుంది. ఆల్రెడీ మీరు మీ సోల్మేట్ని కలిసి ఉన్నారు, తనతోనే మీ లైఫ్ మేబీ మీ లైఫ్లో తనే ఉన్నారు. తన నుంచి మీరు చాలామంది లెసన్స్ లాంటిది నేర్చుకుంటూ ఉండొచ్చు. యూనివర్స్ మెసేజ్ ఏంటిదంటే మీరు మీ లైఫ్లో బిజీ ఉండడానికి ట్రై చేయండి, మీ కెరీర్ మీద మీరు ఫోకస్ చేయండి. చాలామంది ఏంటిదంటే ఈ పర్సన్ విషయంలోనే ఆలోచిస్తా, ఈ పర్సన్ ఇలా మోసం చేశారు, ఇలా నమ్మక ద్రోహం చేశారు, ఇది నా లైఫ్లో జరుగుతుంది, ఆ విధంగా మీరు బాధపడుతున్నారంటే ఆ బాధ నుంచి మీరు బయటకు వచ్చి ఇక్కడ మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. అండ్ మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. మీరు బిజినెస్ చేస్తారా లేదా జాబ్ చేస్తారా, మీ కెరియర్ మీద మీరు దృష్టిని పెడితే మీ లైఫ్ అనేది న్యూ టర్న్ తీసుకుంటుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడైతే హ్యాపీగా ఉంటారో అది చూసి పర్సన్ మీకు అట్రాక్ట్ అవుతారు. ఇక్కడ మీరు కొంచెం మీలో మీరు చేంజ్ చేసుకోవడం చూడండి ఒకసారి, ఓకేనా? మీరు హెయిర్ స్టైలా, మీ డ్రెస్సింగా, సో మీరు కొత్తగా చేంజ్ అవ్వాలి అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట. అండ్ అలాగే మీ కెరియర్ గురించి కూడా మీరు ఆలోచించండి. మీ కెరియర్లో మీరు బిజీ ఉండడానికి ట్రై చేయండి. డెఫినెట్లీ మీ పాస్ట్ పర్సన్ డెఫినెట్లీ మీ లైఫ్లో వస్తారు, మీకు చాలా అట్రాక్ట్ అవుతారు. పర్సన్ వస్తే కూడా మిమ్మల్ని వదలకూడదు, ఒక నిమిషం కూడా మీకు దూరంగా ఉండలేను, అంతగా ఈ పర్సన్ మీకు మీకు అట్రాక్ట్ అవుతారు అని ఇక్కడ యూనివర్సల్ మెసేజ్ మాత్రం ఉందన్నమాట. ఇక్కడ రీయూనియన్ కూడా అవుతుంది అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉంది. ఓకే ఓకే ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది అనేది చూసేద్దాం. ఇక్కడ రాశులు అంటే అన్ని రాశుల వారు చూడొచ్చండి, ఓకేనా? అన్ని రాశుల వారు మీరు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. మేషరాశి వారు మీ లైఫ్లో ఏదో ఒక రిలేషన్ అనేది ఎండ్ అవుతుంది, మళ్ళీ రీబర్త్ అవుతుంది అనమాట. అండ్ మీకు హెల్త్ ప్రాబ్లం కూడా రావచ్చండి మేషరాశి వారికి ఈరోజు. ఓకే, హెల్త్ విషయంలో కేర్ తీసుకోండి. అండ్ వృషభ రాశి వారు మీరు సైలెంట్ అయిపోతారు. అండ్ మీ ఇంట్యూషన్ పవర్ అనేది బాగుంటుందండి. మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అది మీరు వింటారనమాట. అండ్ హయ్యర్ పొజిషన్లో కూడా ఉంటారు మీరు ఈరోజు. మిథున్ రాశి వారు మీరు గుడ్ న్యూస్ వింటారు ఈరోజు, మంచి గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారనమాట. అండ్ కర్కాటక రాశి వారు మీరు ఏదన్నా చిన్న గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారండి ఈరోజు. అండ్ మీకు కర్కాటక రాశి వారికి న్యూ బిగినింగ్ కూడా అవుతుంది ఈరోజు. ఓకే, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవ్వబోతుంది. అండ్ సింహరాశి వారు మీరు టీం వర్క్ చేస్తారు ఈరోజు. అండ్ ఏదైనా గెట్ టుగెదర్ పార్టీస్ కూడా మీరు అటెండ్ అవ్వచ్చు. అండ్ కన్యా రాశి వారు ఏదో విషయంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారండి. అండ్ గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారు. అండ్ తులారాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు మీరు టీం వర్క్ చేస్తారు ఈరోజు. అండ్ ఏదైనా గెట్ టుగెదర్ పార్టీస్ లాంటిది కూడా మీరు పాల్గొనొచ్చు అనమాట. అండ్ ఇక్కడ కన్యా రాశి వారికి, సింహరాశి వారికి ఏంటిదంటే ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? కాబట్టి మేబీ మీరు మీ మీద మీతో ఎవరైనా మైండ్ వాష్ చేసే ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇక్కడ వృశ్చిక రాశి వారికి మీ లైఫ్లోకి మళ్ళీ మీ పాస్ట్ పర్సన్ వస్తారంటే వారితో మీకు రీయూనియన్ అవ్వబోతుంది అనమాట. మీ లైఫ్లో టవర్ పడబోతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే కాంటాక్ట్లోకి వస్తారు, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి మీరు వెళ్ళిపోతారనమాట.
ఇది ధనుసు రాశి వారికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏర్పడుతుంది.
అండ్ మకర రాశి వారు మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. ఏదో విషయంగా చాలా ఆలోచిస్తున్నారు, డిప్రెషన్లో ఉంటున్నారు. అండ్ ఇక్కడ యాంగ్జైటీ కూడా ఉండొచ్చు అనమాట మకర రాశి వారికి. అండ్ కుంభరాశి వారు చాలా సాడ్గా ఉన్నారండి. మీరు ఏదో విషయంగా చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారనమాట. మీనరాశి వారు మీ ఎనర్జీలో మీరు ఉంటారు, ఎవరిని చేసేయాలి అనుకోరు, చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే ఓకే మనకు అతి తొందరలోనే ఇక్కడ అమావాస్య కూడా రాబోతుంది కదా, అందుకనే చాలా మంది మేబీ ఆ ఎనర్జీస్ అనేది ఇప్పటి నుంచి మీకు మీ మీద ఆ ప్రభావం అనేది ఉండి ఉంటుంది. అందుకని ఇక్కడ చాలా మంది సఫర్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే అండి, కొంచెం మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి అండ్ మెడిటేషన్ చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. ఓకేనా? ఇక్కడ అమావాస్య రాబోతుంది కాబట్టి చాలామంది ఎందుకు సాడ్గా ఉన్నారు ఈరోజు అన్ని రాసుల వారు. ఓకే ఓకే అండి, మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.